Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
సినిమా అనేది యాక్చువల్‌గా మీ ప్యాషన్ అని నాకు తెలుసు. మీకు చాలా ఇంట్రెస్ట్. ఇంతకు ముందైతే ఒక చిన్న క్యారెక్టర్, చిన్న మూవీ అయినా వదులుకోవడానికి మీరు ఇష్టపడేవాళ్ళు కాదు.
అవును.
అలాంటిది ఇప్పుడు మీకొచ్చిన బ్యానర్ పెద్దది కాదు. చాలా పెద్ద బ్యానర్ అది. ఇండస్ట్రీలోనే చాలా మంది ఆ బ్యానర్‌లో యాక్ట్ చేయాలి అనుకునే బ్యానర్ అది. అంత పెద్ద బ్యానర్ నుంచి వదులుకున్నారంటే నాకు మీ పెయిన్ అర్థమవుతుంది. And at the same time అమ్మ గురించి కూడా మీరు అమ్మని ఇప్పుడు యూఎస్ తీసుకెళ్ళాలి అన్న ప్లాన్ ఉందా?
యూఎస్ తీసుకెళ్తున్నాను. ఈ 27th వెళ్ళిపోతున్నాను, తీసుకొని వెళ్తున్నాను.
తీసుకెళ్తున్నారా? ఓకే. హ్మ్.
సో నెక్స్ట్ వచ్చినప్పుడు కొంచెం లాంగ్ ట్రిప్, మళ్ళీ నాన్నగారి సంవత్సరీకం కూడా వస్తుంది కాబట్టి జాన్లో వచ్చి అప్పుడు ఒక 4-5 మంత్స్ ఉంటాను.
హ్మ్.
ఆల్రెడీ ఉన్నవి ఏవైతే ఎవరైతే ఉన్నారో ఆ టైంలో, అంటే ఇప్పుడు నేను ఏవైతే వదులుకున్నానో వద్దు అనుకున్నానో వాళ్ళే నాకు మాట మళ్ళీ నెక్స్ట్ టైం వచ్చినప్పుడు డెఫినెట్.
హ్మ్. హ్మ్.
సో నాకు నమ్మకం ఉంది, నిజంగా రాసుంటే వస్తుంది శ్వేత, మనకు టాలెంట్ ఉండాలి, రాసి ఉండాలి.
హ్మ్.
అంటారు కదా, ప్రతి తినే మెతుకు మీద ఎలా అయితే తినేవాళ్ళ పేరు ఉంటుందో ఆ మూవీలో ఆ క్యారెక్టర్ మీద పేరు ఉంటేనే వస్తుంది.
హ్మ్. హ్మ్.
నేను రెండు లాస్ట్ వదులుకున్న క్యారెక్టర్స్ మంచి ఆర్టిస్టులకే వెళ్ళాయి, వెళ్ళడం కూడా మంచి ఆర్టిస్టులకే. అప్పుడు మా వారు అన్నారనమాట, అరే నీకు వచ్చిన క్యారెక్టర్లు అంటే ఆ ఆర్టిస్టులకి వెళ్ళాయంటే నీ క్యారెక్టర్ అంత మంచి క్యారెక్టరే కదా అని.
హ్మ్.
అవును, కానీ అది నాకు రాసలేదు. నేను అలా పాజిటివ్గా ఆలోచిస్తాను, అంతేకాని అయ్యో పోయింది పోయింది పోయిందని ఏడ్స్తూ కూర్చున్నాను అనుకో, అది ఒక పెయినే, అది ఒక స్ట్రెస్సే.
హ్మ్. హ్మ్.
స్ట్రెస్ వల్ల మళ్ళీ అదొక మనకి తెలియని ఒంట్లో ఎక్కడ చూడు నొప్పులు, ఎక్కడ చూడు బాధలు ఉంటాయి.
కానీ మనం మారంగా ఆటోమేటిక్‌గా స్ట్రెస్ అనేది లోపల క్యారీ అవుతూనే ఉంటది.
నాకు లేదు, నాకు అదే చెప్తున్నాను కదా, మనం ప్రతి మనిషి తెలుసుకోవాల్సింది ఏంటంటే, మనం ఏ కారణం చేత వదులుకున్నామో నాకు తెలుసు కాబట్టి, ఆ కారణం పెద్దది కాబట్టి నాకు ఇవి చిన్నవి అనిపిస్తాయి.
హ్మ్.
ఇంకా వీటి మీద దృష్టి ఎందుకు మనకి?
యెస్. కానీ ఎలా Pranathy గారు అంత పాజిటివ్ మైండ్‌సెట్? జనరల్‌గా ఎవరికైనా లేడీస్‌కి కొంచెం హోప్స్ ఎక్కువుంటాయి. ఎక్స్‌పెక్టేషన్స్ ఎక్కువుంటాయి. లైక్ అంటే ఏదైనా మన దాకా వచ్చి పోయిందంటే అర్రే! అనిపిస్తది. కానీ ఎలా మీరు అంత లైట్‌గా ఎలా తీసుకుంటారసలు?
అంతే. అంటే ప్రతి ఒక్కటి నాకు ఒక నమ్మకం అనమాట, రాసి ఉంటుంది.
హ్మ్.
అది కొంతమందికి ఏం అలానే నేను గాల్లో
కర్మ సిద్ధాంతాన్ని గూడా బాగా నమ్ముతారనుకుంటా?
దీపం పెట్టి దేవుడా నువ్వే దిక్కనే టైప్ కాదు.
హ్మ్.
నాకు ఖచ్చితంగా నా ప్రయత్నం 100% చేస్తాను, కష్టపడతాను, టైం మెయింటైన్ చేస్తాను, మాట మీద ఉంటాను, అన్నీ చేస్తాను.
హ్మ్. హ్మ్.
నాకుంటే వస్తుంది అని నమ్ముతాను. రాకపోతే ఇంతకంటే పెద్దదే, రాకపోతే నా దురదృష్టం అనుకోని ఇంతకంటే పెద్దదే ఉందని నమ్ముతాను.
అదే.
అది నన్ను సంతోషంగా ఉంచుతుంది. నేను నిండుగా కనిపించడానికి నా సంతోషమే నా మొహం మీద రిఫ్లెక్ట్ అవుతుంది.
అదే కదా! ఎప్పుడు చూసినా నాకదే అనిపిస్తది అసలు మేడంకి ఇంత టైం ఎక్కడి నుంచి ఉంటది?
<chuckles>
అంటే ఆ శారీస్ కట్టడం కానివ్వండి, లేకపోతే ఆ జ్యువెలరీ కానివ్వండి, ఆ మెయింటెనెన్స్ కానివ్వండి, అంటే దానికి మ్యాచింగ్‌గా ఏది పెట్టుకున్నా కానీ ఆర్నమెంట్స్ అంతా కూడా మేమిప్పుడు పొద్దుగూకులు టీవీలో అంటే ఇప్పుడు ఛానెల్స్‌లో కనిపించేటప్పుడు మాకెలా అంటే రెడీ అవ్వాలి తప్పదు కాబట్టి రెడీ అవుతాం.
కనిపిస్తారు. అవును.
కానీ మీరు ఏంటంటే అయినా గాని నేను జ్యువెలరీ లాంటివి ఏం పెద్దగా పెట్టను. కానీ మీరేంటంటే ఇంట్లో నాకు తెలిసి నిద్రపోయేటప్పుడు కూడా ఇలానే ఉంటారనుకుంటా.
<laughs> యాక్చువల్‌గా ఏంటంటే ఇష్టము మా వారికి కూడా.
<laughs> హ్మ్.
నాకెంత చీర కట్టుకుంటే నాకు ఇష్టమో అంతకు రెట్టింపు మా వారికి ఇష్టం.
హ్మ్. ఓకే.
నేను ఇప్పుడు ఎక్కడికైనా వెళ్ళాలి అని డ్రెస్ శారీ పెట్టంగానే శారీ వైపు చూపిస్తారనమాట.
హ్మ్.
మళ్ళీ ఆ శారీలో కూడా 2, 3 చూపిస్తాను. అందులో ఆయనే సెలెక్ట్ చేస్తారు. ఆయన సెలెక్ట్ చేసిందే కట్టుకోవడం నాకు ఇష్టం. ఎందుకంటే ముందు నేను రెడీ అవ్వంగానే చూసేది తనే కదా ఇంట్లో.
హ్మ్.
తన కళ్ళల్లో ఆ చిన్న ఆ స్పార్క్ కనిపించింది అనుకో బాగుంది అని, అదొక సంతోషం.
హ్మ్.
తర్వాత వెంటనే నా పిల్లలు, నా ఇద్దరు ఇంట్లో ఉన్న ఆడపిల్లలు ఏం చేస్తారు, వాళ్ళిద్దరు అమ్మ చాలా బాగుందమ్మా, అమ్మ చాలా బాగుందమ్మా అన్నారు అనుకో, అదొక సంతోషం.
హ్మ్. ఆ!
ఇంకక్కడి నుంచి అందుకే
ఆడపిల్లలు కాంప్లిమెంట్ ఇవ్వడం భలే అందంగా ఉంటది.
అక్కడి నుంచి ఆ కాన్ఫిడెన్స్ అనమాట. మనం ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు ఆ ఇంట్లో ఇచ్చిన వాళ్ళు ఇచ్చిన ఆ కాన్ఫిడెన్స్ మనకి ఓకే ఫైన్ అని
హ్మ్. సో, మీ వారి గురించి వచ్చింది కాబట్టి ఒక చిన్న విషయం అడుగుతాను. జూన్ మంత్ స్టార్ట్ అయింది. లవ్ ప్రపోజల్ డేకి ఏమన్నా గిఫ్ట్ ఇచ్చారా?
<laughs> ఇవ్వాలి, తనే ఇవ్వాలి, నేను కాదు.
ఆ!
జూన్ 24 వస్తే తనే ఇవ్వాలి.
అదే.
గుర్తు చేసి మరీ అడిగి తీసుకుంటాను. అది మాత్రం నా పుట్టినరోజు, మా పెళ్లి రోజు, జూన్ 24 ఇవన్నీ గుర్తు చేస్తానన్నమాట.
హ్మ్. యాహ్!
గుర్తు చేసి నువ్వు నాకు ఇవ్వాలి, గిఫ్ట్ ఇవ్వాలి, గిఫ్ట్ ఇవ్వాలి అంటాను. మొన్నే పెట్టాను మెసేజ్, జూన్ 24 వస్తుంది నాకేం గిఫ్ట్ ఇస్తావు అంటే నేను నీకు గిఫ్ట్ నేనే అన్నారు.
ఆ!
మళ్ళీ ఆయన ఇంకో దానికి ఏదో వచ్చి నాకేంటి ఏదో అంటే నాకేంటి అన్నారు. నీకేంటి మొన్న చెప్పావు కదా నాకు నువ్వని, నీకు నేను అని చెప్పి అలా చెప్పుకుంటూ ఉంటాం.
<chuckles> బావుంది.
<chuckles>
ఇద్దరు చక్కగా కన్విన్స్ అవుతున్నట్టున్నారు గానీ, బట్ ఏదో ఒకటి మరి ఈ టైంకి కంపల్సరీ ఇవ్వాలి కదా!
ఇస్తారు ఆయన డెఫినెట్గా. అంటే నాకు ఇప్పుడు నేను నిజం చెప్పనా, ఒక్కొక్కసారి నాకు అనిపిస్తూ ఉంటుంది నా ఎమోషన్స్ అన్నీ అలా నేను స్టోర్ చేసుకుంటాను. ఎందుకంటే మా వారు నన్ను నా కంట్లో నీళ్లు చూడలేరు.
హ్మ్.
అలా చూసే లోపల వచ్చి అమ్మమ్మ ఏమైపోయిందమ్మా, అమ్మ ఏమైపోయిందమ్మా, ఎందుకమ్మా ఏమైంది, ఎవరు బాధ పెట్టారు, అలా వెంటనే వెనకాలండి అలా అడుగుతారు.
హ్మ్.
కొంచెం ఎవరైనా బాధ పెట్టినా కూడా ఆయన ఇచ్చే ధైర్యం వేరుంటుంది.
హ్మ్.
సో
బేసిక్‌గా ఏంటంటే మ్యారేజ్ డేకో, ఇంకో డేకో, ఇంకో డేకో గిఫ్ట్స్ ఇవ్వడం వేరు. కానీ ప్రపోజల్ చేసిన డేకి గిఫ్ట్ ఇవ్వడం అనేది ఆ!
అది ఇన్నేళ్ళు పిల్లలు పుట్టి ఇన్నేళ్ళు అయిపోయి ఇన్నేళ్ళైనా నేను హక్కుగా తీసుకుంటాను, అది నా హక్కు.
కానీ మీకు గుర్తుండడం ఓకే. బట్ జెంట్స్‌కి కూడా ఇలాంటివి గుర్తుంటాయా?
ఆయన గుర్తు అని చెప్పను, ఆయన గుర్తు పెట్టుకుంటారు, ఆయన గుర్తుంటుంది అని నేను చెప్పను, కానీ గుర్తుంటుందని చెప్పను, కానీ నేను గుర్తు చేస్తే మాత్రం ఖచ్చితంగా ఏం కావాలి అని అడుగుతారు, ఏమైనా కావాలి అంటే ఇవ్వడం చేస్తారు, అలాంటివి చేస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ చిన్ని చిన్ని సంతోషాలు అవే కదా, అదేదో పెద్దది ఏదైనా ఇచ్చేయాలని లేదు.
హ్మ్.
ఆ ఒక చిన్న మాట, నీకు నేనున్నానమ్మా, ఇప్పుడు నేను నాకేమిస్తావు అంటే నేనున్నా కదా నీకు ఇంకేం కావాలి అంటారు, అదే చాలు నాకు, అదే కదా కావాల్సింది.
<chuckles> హ్మ్.
అంతకు మించి గొప్ప గిఫ్ట్ ఏముంటుంది ఒక మాట. ఒక్కొక్కసారి మనం ఎదుటి వాళ్ళకి పెద్ద సంతోషాన్ని ఇవ్వాలి అంటే ఏవేవో చేసేసేయాలి, ఇంప్రెస్ చేసేయాలి. ఒక చిన్న మాట, నీకు నేనున్నాను, నేనున్నాను చాలు.
జెంట్స్ మీరలా కన్విన్స్ అయిపోతున్నారు గానీ, నేను మీ ప్లేస్‌లో ఉంటే అసలు కన్విన్స్ అవ్వను.
<laughs>
నేనేమనుకుంటానంటే జెంట్స్ ఎస్పెషల్లీ హస్బెండ్స్ చాలా ఇంటెలిజెన్స్. బంగారం, నాన్న అని చెప్పేసి బుజ్జిగా పొగిడేసేస్తే అయిపోద్ది.
మా వారు అలా చేయరు. మళ్ళీ కన్నా, బేబీ, హనీలు ఇలాంటివి ఏవి ఉండవు.
ఆ! ఆ! ఉండవా?
ఆయన చక్కగా అమ్మ లేకపోతే తల్లి, తల్లి ఇచ్చేస్తావా అమ్మ, ఇది చేస్తావా అమ్మ తల్లి అంటారు.
హ్మ్.
ఆయన చేత అంటే భర్త చేత పొద్దు నుంచి రాత్రి పడుకునే వరకు అమ్మ అని ఎంత ప్రేమగా పిలిపించుకునే అదృష్టం నాది, టచ్ వుడ్. అండ్ మరీ అతి గారాబము ఓ ఇంకా అలా ఉండదు. చక్కగా చెప్పాల్సిన తప్పు చేస్తే తప్పు చేసావని చెప్తారు, లేదు ఇలా కాదు, ఇలా ట్రై చెయ్యి, ఇలా చెయ్యకు, ఇలా మాట్లాడు, ప్రతిదీ చెప్తారు ఆయన.
లాస్ట్ టైం మనము లవ్ you అమ్మ అని చెప్పేసి ప్రోగ్రామ్ చేసాము వేరే ఛానల్లో.
చేశారు. అవును.
చాలా మంచి ప్రోగ్రామ్ అది. దాంట్లో మీరు అమ్మ గురించి కవితలు కానివ్వండి, అమ్మ గురించి చాలా అందంగా చెప్పారు. కానీ అమ్మ గురించి ఎంత చెప్పారో మీ వారి గురించి కూడా ఆ ప్రోగ్రాంలో అంతే చెప్పారు. నాకు మీరు చెప్పినంతసేపు నేను లోపల నాకు ఎలా జరుగుతుందంటే, ఓకే మీ అమ్మని ఎంత ప్రేమిస్తున్నారో మీరు, సేమ్ ఇక్కడ కూడా అదేలా నాకు కనిపించింది. అంటే లవ్ అనేది డెఫినెట్గా నేనేం నమ్ముతానంటే అమ్మ మీద కంటే కూడా హస్బెండ్ మీద కొంచెం ఎక్కువే ఉంటుంది, ఎందుకంటే మన రెస్పాన్సిబిలిటీ కాబట్టి. కానీ మీరేంటంటే అమ్మ మీద ఏదైతే ప్యూర్ లవ్ ఏదైతే ఉందో సేమ్ అదే కేరింగ్ అదంతా కూడా మీరు మీ హస్బెండ్ మీద ఆ రోజు చెప్పడం, అండ్ మీ హస్బెండ్ మిమ్మల్ని ఒక మదర్లా చూసుకుంటారని చెప్పేసి ఆ రోజు ఎమోషన్ అవ్వడం, మీరు చూసుకోవడం వేరు, బట్ మీ హస్బెండ్ మిమ్మల్ని ఒక మదర్లా చూసుకోవడం అనేది చాలా పెద్ద విషయం అది.
చెప్పారు. ఎందుకంటే మా వారు ఒక్కళ్ళే అబ్బాయి, వాళ్ళ మదర్ ఫాదర్ ఇద్దరు, మా అత్తగారు మామగారు ఇద్దరు చనిపోయారు.
హ్మ్.
మా మామగారు పోయినప్పుడు కాదు కానీ మా అత్తగారు చనిపోయినప్పుడు మాత్రం ఆయన నాతో ఒక మాట అన్నారు, ఇంకా అన్నీ నువ్వేనమ్మా నాకు అని.
హ్మ్. హ్మ్.
మేమిద్దరూ అలాగే ఉంటాం కూడా శ్వేత, ఒక ఫ్రెండ్స్ లాగే ఉంటాము, అన్నీ షేర్ చేసుకుంటాం. నాకు నేను చెప్పనా, నిజంగా ఏదన్నా చెప్తే తనతో చెప్తే ఏమంటాడో అన్న భయం కూడా ఉండదు. ఏదున్నా వెళ్ళిపోయి చెప్పేస్తాను, చిన్ను ఇది ఇలా జరిగింది, ఇది ఇలా, వీళ్ళు ఇలా అన్నారు, వాళ్ళు అలా మాట్లాడారు.
హ్మ్.
ఒక్కొక్కసారి అంటూ ఉంటారు చాలామంది
హ్మ్.
పేరెంట్స్ సైడ్ వాళ్ళు, అంటే పేరెంట్స్కి సంబంధించిన మన తల్లిగారి సైడ్ ఏదన్నా ఉంటే వెళ్ళి భర్తకి అత్తగారు వాళ్ళకి చెప్పుకుంటే వాళ్ళు దెప్పుతారు రేపు పొద్దున ఫ్యూచర్లో ఎప్పుడైనా అని.
హ్మ్.
నేను అది మా వారి విషయంలో, మరి నా విషయంలో నేను ఏదున్నా కూడా మా వారితో వెళ్ళి చెప్పుకోవాల్సిందే. ఇవాళ దాకా ఆయన మళ్ళీ అది తీసుకొచ్చి చూడు ఇలా జరిగింది కాబట్టి ఇలా జరిగిందని దెప్పిన మాట నాకు తెలియదు, ఇవాళ దాకా తెలియదు.
ఓకే.
అందుకే నేను తనతో ధైర్యంగా చెప్పుకుంటాను, కూర్చుంటాను, అన్నీ షేర్ చేసుకుంటాను. దాన్ని మంచి సొల్యూషన్ ఇస్తారు. ప్రాబ్లం ఉన్నప్పుడు దానికి మనకి సొల్యూషన్ రైట్గా ఇచ్చేవాళ్ళు కావాలి, ఆ ప్రాబ్లమ్ని పెంచేవాళ్ళు కంటే రైట్ సొల్యూషన్ ఇచ్చేవాళ్ళు కావాలి. అయితే ఈ విషయంలో ఏం చెప్తానంటే అందరికీ ఈ విషయంలో వచ్చింది కాబట్టి చెప్పేది ఏంటంటే, సోషల్ మీడియా వల్ల చాలామంది ఏమైపోతుందంటే పరిచయాలు ఏర్పడతాయి.
హ్మ్.
ఏర్పడేసరికి కొంచెం బాగా మాట్లాడేసరికి మన ఫ్యామిలీని అంతా తీసుకొచ్చేసేసి వాళ్ళ దగ్గర పెట్టేస్తాం.
హ్మ్.
మంచి కంటే చెడే ఎక్కువ పెట్టేస్తాం. పెట్టేయడం వల్ల మనం బలహీన పడిపోతున్నాం, మనని మనం తక్కువ చేస్తున్నాం, మన వాళ్ళని తక్కువ చేస్తున్నాం. సో తర్వాత మన పరిస్థితులు బాగవ్వచ్చు, కానీ మనం చెప్పినప్పుడు ఇప్పుడు ఏమైపోయింది, ఫోన్ రికార్డింగ్స్, చాట్లు పెట్టుకోవడం, దీనివల్ల ఏం చేస్తున్నారు, అవే చూపించి బ్లాక్మెయిల్ చేయడము, లేకపోతే నీ పరిస్థితి మీ ఇంట్లో ఇది, నీకింతే అని నిన్ను ఎగతాళి చేయడం, ఇలాంటివన్నీ జరుగుతాయి.
హ్మ్. <clears throat> హ్మ్.
నీ ఫ్యామిలీ విషయాలు, నీ విషయాలు, నీ పర్సనల్ విషయాలు ఎందుకు బయట పెట్టుకోవాలి? ఇప్పుడు నేను సంతోషంగా ఉన్నాను కాబట్టి నేను సంతోషంగా చెప్పుకోగలుగుతున్నాను.
హ్మ్.
ఒకవేళ నా పరిస్థితే బాగాలేదనుకుందాం, బయటికి వచ్చి నేను చెప్తాను, ఎవరొచ్చి తీరుస్తారు?
అంతేగా.
మీరు వచ్చి తీరుస్తారు. ఇప్పుడు మీరు యాంకర్గా నన్ను ఒక క్వశ్చన్ అడుగుతారు అనుకుందాను, నేను చెప్తాను, నాకేం చేస్తారు?
హ్మ్.
చూసిన వాళ్ళు ఏం చేస్తారు? విన్న వాళ్ళు ఏం చేస్తారు?
హ్మ్.
మీరేం చేస్తారు?
హ్మ్. మేము అయ్యో! అవునా? అనుకోవడం వరకే.
ఇద్దరు వ్యక్తులు వాళ్ళ సమస్యని ఇంట్లో తేల్చుకోలేకపోతే ఎవ్వరూ సాల్వ్ చేయలేరు.
హ్మ్. హ్మ్.
ఎవ్వరు. నేను మా వారికి ఏదన్నా వస్తే మేమిద్దరం కూర్చొని సాల్వ్ చేయకపోతే ఎవరు వచ్చినా కూడా, ఎందుకంటే మనకు ఆ ఈగోస్ ఉంటాయి లోపల, మనం అదే పట్టుకొని నేను ఎందుకు తగ్గాలి, నేను పట్టుకొని కూర్చుంటా, ఆయన పట్టుకొని కూర్చున్నాడు అనుకో ఎందుకు తగ్గుతాం, మీరు వచ్చినా ఎందుకు తగ్గుతావు, ఎవరు చెప్పినా ఎందుకు తగ్గుతావు, ఎందుకంటే లోపల ఈగో మన్ని తగ్గనివ్వట్లేదు.
హ్మ్. హ్మ్.
సో ఇద్దరు వ్యక్తులు కూర్చొని మాట్లాడుకుంటే సమస్యలు తీరిపోతాయి. కానీ ఆ ఇద్దరు వ్యక్తులు మాట్లాడుకోకుండా మూడో వ్యక్తిని ఇన్వాల్వ్ చేసి ఆ మూడో వ్యక్తి దాన్ని ఇంకా రప్చర్ చేసే సందర్భాలు చాలా ఉంటాయి, చాలా మనుషుల విషయాలు. సో నేను అది నమ్మను.
హ్మ్.
నాకు మా వారే బెస్ట్ ఫ్రెండ్, నేను ఏం చెప్పుకున్నా ఆయనతోనే చెప్పుకోవాలి, ఆయనే సమస్య తీరుస్తారు, ఆయనే సొల్యూషన్ చూపిస్తారు, అంతే.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.